Hi friends, welcome to S A S Entertainment channel. స్టోరీలోకి వెళ్దామా? ఒకప్పుడు ఒక ప్రశాంతమైన అడవిలో ఆవు పచ్చిగడ్డి తింటూ ఉండేది. ఆవు ఎప్పుడూ తన పని చూసుకుంటూ ఎవరికీ హాని చేయకుండా జీవించేది. అదే అడవిలో ఒక క్రూరమైన పులి ఉండేది. పులికి చాలా కోపం ఎక్కువ. ఇతర జంతువులపై దాడి చేసి భయపెట్టడం అతనికి అలవాటు. ఒకరోజు పులి ఆవుని చూసి, ఇది ఒక బలహీనమైన జంతువు, ఇప్పుడే తినేస్తాను అని దూసుకొచ్చింది. ఆవు భయపడకుండా ప్రశాంతంగా చూసి పులితో ఇలా చెప్పింది. పులి, నువ్వు నన్ను చంపితే ఒక్కరోజు ఆకలిని తీర్చుకుంటావు. కాని నన్ను వదిలేస్తే నా పాలు నీకు, అడవిలోని చిన్న జంతువులకు కూడా ఉపయోగపడతాయి. ఒక ప్రాణాన్ని కాపాడడం వంద ప్రాణాలను కాపాడినంత మంచిది అని అంటుంది. ఆ మాటలు విన్న పులి కాసేపు ఆలోచించింది. ఆవు భయపడకుండా ప్రశాంతంగా నిజం చెప్పిన తీరు పులికి బాగా నచ్చింది. అప్పటి నుంచి పులి ఆవుని తినకుండా వదిలేసింది. నిజానికి పులి ఆకలిగా ఉన్నప్పుడు ఆవు ఇచ్చిన పాలతో బతికేది. మెల్లిగా పులి తన కోపాన్ని తగ్గించుకుని ఇతర జంతువులను హింసించడం మానేసింది. ఆవు ధైర్యం, సహనం, నిజాయితీ పులి మనసును మార్చాయి. చూశారా, కోపంగా కాదు, ధైర్యంతో నిజాన్ని మాట్లాడితే కూడా మనసులు మారుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే మన S A S Entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.